నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. సాయిబాబా హిందువు కాదు ముస్లిం అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో మనతో పాటు Killi Bhaskar గారు ఉన్నారు, హైందవ స్వరాజ్ ఫౌండర్. మాట్లాడదాం. నమస్కారం భాస్కర్ గారు.
నమస్కారం అండి.
ముఖ్యంగా సాయిబాబా ముస్లిం హిందూ కాదు అని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. అందులో మీరు కూడా మాట్లాడడం జరిగింది. ఏం చెప్తారు?
అవునండి, సాయి సచ్చరిత అనేది సాయి తాలూకు భక్తులు దాన్ని చాలా ప్రామాణికంగా తీసుకుంటారు. అందులో చాప్టర్ సెవెన్లోనే క్లియర్గా ఒక డాక్టర్తో సాయిబాబా తాలూకు కాన్వర్సేషన్ ఉంటుంది. దాంట్లో క్లియర్గా సాయిబాబానే చెప్తాడనమాట, నేను మహమ్మదీయుడిని అని. అంతేకాకుండా మనకి ఇంకా చాలా కనిపిస్తాయి. సుంతి అయిందని ఉంటుంది, ఆయన కల్మా చదివాడని ఉంటుంది, నమాజ్ చేశాడని ఉంటుంది, మసీదులోనే ఉన్నాడు. సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటే ఆయన ఆయన ముస్లిం. ఇప్పుడు మన మన పాయింట్ ఒకటే, ఏ ఒక్క ముస్లిం కూడా వేరే మతాల వారిని పూజించరు, ఏ ఒక్క క్రిస్టియన్ కూడా వేరే మతాల వారిని పూజించరు. అలానే స్వయంగా సాయి ఏమని చెప్పాడు ఆయన అంటే, సబ్కా మాలిక్ అల్లాహే అన్నాడు. ఆయన కూడా నేను దేవుణ్ణి అని చెప్పుకోలేదు, ఆయన అల్లాని పూజించాడు. ఆయన అల్లాని పూజించినప్పుడు ఒక ముస్లిం అని తేలిన తర్వాత మనం ఆయన్ని దేవుడికి ఎందుకు పూజించాలి? ఇది క్వశ్చన్.
అంటే ఆయన పెరిగిందంతా కూడా మసీద్లో,
ఆయన ఎక్కడున్నాడు అనేది తెలియదు, అంటే యథమిద్దంగా మనకు ఐడియా లేదు, ఎలా ఎక్కడ పెరిగాడు అనేది కూడా మనకు తెలియదు. ఆయన షిరిడి వచ్చిన తర్వాత మాత్రం మసీదులో ఉన్నాడు. ఆయన మసీదులోనే ఉన్నాడు, మసీదులోనే మాంసం తిన్నాడు, బ్రాహ్మణుల చేత తినిపించాడు. తర్వాత కల్మా అంటారు, అది చదివించాడు, నమాజ్ చేశాడు. ఆయన ఆయన ఉర్దూలోనే మాట్లాడాడు. తర్వాత సబ్కా మాలిక్ అల్లాహే సబ్కా మాలిక్ అల్లాహే అనేవాడు. ఆయన చనిపోయిన తర్వాత కూడా బొంద పెట్టారు.
ఓకే, ఆయన పేరే సాయిబాబా అని అప్పటి నుంచి మీకు తెలిసి?
లేదు, ఎవరో ఒక భక్తుడు పెట్టాడు అని అంటారు, సాయి అని చెప్పి.
ఆయన చ ఆయన చనిపోయిన తర్వాత పెట్టినారా?
చనిపోయిన తర్వాత కాదు, ఆయన ఉండేటప్పుడే ఆయన ఒక పెళ్లి పెళ్లికి వెళ్ళేటప్పుడు అక్కడ సాయి అని ఒక భక్తుడు పిలిచినట్టుగా మనకి సాయి సచ్చరిత్రలో చెప్ చెప్పబడింది.
ఉన్నా. ఓకే ఓకే ఓకే
సో ఆయన పేరు అనేది అక్కడ మనకి పెద్ద పాయింట్ కాదు,
యాక్చువల్గా ఆయన పేరు ఏముంది? సాయిబాబా గారి పేరు?
తెలియదు ఎవరికి. కొంతమంది ఏదో సఫరుద్దీన్ బాబా అంటారు, ఇంకేదో ఇంకేదో అంటారు. ఎగ్జాక్ట్గా ఆయన పూర్వ చరిత్ర మనకి ఎవరికి తెలియదండి, ఎవరికి తెలియదు ఇప్పటిదాకా.
సాయి అనే పేరు చాలా మందికి ఉంటుంది.
అవును
సాయి అనే పేరు చాలా ఎక్కువ మందికి ఉంటుంది.
అవును.
అయితే ఈ సాయి అనే పేరు సాయిబాబాకు పూర్వం ఎవరికి ఉండేది అంటే ఏం చెప్తారు మీరు?
అంటే ఇన్ జనరల్గా ఈషా అంటాం కదా, ఈశ్వరుడు ఈషా అంటాం, దాన్ని తిరగేసి ఈ సాయి భక్తులు తీసుకొచ్చారు అనేది ఒక వాదన ఉంది.
ఈషా.
సో సాయి అంటే కబీర్ దాస్ తాలూకు దోహాల్లో కూడా ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. దాంట్లో సాయి అంటే ఈశ్వరుడు అని అర్థం.
ఓకే, ఈషా సాయి.
ఈషా ఇన్ జనరల్గా ఈషా అనే దాన్ని కూడా తిరగేసి సాయి అంటారు అనేది కూడా ఒక వాదన. ఇప్పుడు సాయి అనేది ఈశ్వరుడు అన్నంత మాత్రాన మనం వెళ్ళి అక్కడ
అంటే అప్పుడు ఉన్నటువంటి ఈ ముస్లిమ్స్ తిరగేసి ఆ పేరు పెట్టినారంటారా? అంతే అంటారా?
ముస్లిమ్స్ పెట్టారు అని మనం అన అనాల్సిన పని లేదండి. ఈ సాయిబాబా ట్రస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో,
ఎందుకంటే మీరు మీరు చూస్తే ఉల్టా అని ఒక పదం ఉంటుంది, ఉర్దూ పదం ఉల్టా అంటే తిరగేసి.
అవును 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 అవును
నార్మల్గా ముస్లిమ్స్ మనం చేసే పనులు తిరిగేసి చేస్తారు, అని కూడా చాలా మంది మాట్లాడతారు.
అవును,
ఈవెన్ మనం ఫేస్ వాష్ చేసేటప్పుడు ఫేస్ నుంచి కింది వరకు కడుక్కుంటే వాళ్ళు కాళ్ళ దగ్గర నుంచి కడుక్కొని లాస్ట్కి ఫేస్ కడుక్కుంటారు తిరిగేసి.
వాళ్ళు తిరగేసి రాస్తారు, వాళ్ళు రాయడం కూడా తిరిగేసి ఉంటుంది.
సో అందుకే ఈ ఈశ్వరుడు ఈశ అనేది సాయి అయిందంటారా?
ముస్లిమ్స్ చేశారు అనడానికి మనకు సరైన ఆధారాలు లేవండి. కానీ ఒక ముస్లింని హిందువుల మధ్యలోకి చొప్పించడానికి సాయి భక్తులు, సాయి సంస్థాన్ ట్రస్ట్ వాళ్ళు చేశారనేది అయితే మనకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఓకే
దీంట్లో ముస్లింల పాత్ర ఉంటుందని నేనైతే అనుకోవట్లేదు. అంటే ఆధారాలు లేవు కనుక మాట్లాడట్లేదు, ఆధారాలు దొరికితే ఖచ్చితంగా మాట్లాడదు.
ఓకే
బట్ మన పాయింట్ ఆయన ముస్లిం అనేది మన ప్రాబ్లం ఇక్కడ. అది
ఓకే సో ఆయన మందిరం, ఒక మందిరంలో ఆయన సమాధి పెట్టినారు, అది హిందూ దే హిందూ మందిరంలో పెట్టినారని చెప్పి కూడా చరిత్ర చెప్తుంది.
ఏ చరిత్ర చెప్తుంది? అది హిందూ మందిరం ఎలా అయింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ మందిరం అంటే ఏంటి? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ మందిరం అంటే అదొక డినామినేషన్కి సంబంధించి ఉండాలి. డినామినేషన్ అంటే శైవ, శాక్తేయ లేదా వైష్ణవ, ఇలా డినామినేషన్స్ ఉంటాయి.
ఓకే.
తిరుపతి అంటే వైష్ణవానికి సంబంధించింది. అలా
ఆయన ఏకకాలంలో రెండు మతాలు ఒకటే, రెండు మతాలు ఆచరించిండని కూడా మనం చూస్తున్నాం.
అని రెండు మతాలను ఆక్రమిస్తే జై శ్రీరామ్ అని అన్నట్టుగా మీకేమైనా తెలుసా? లేకపోతే జై శివ, లేకపోతే జై గణపతి అన్నట్టు మీకేమైనా తెలుసా? సబ్కా మాలిక్ అల్లాహే అన్నాడు ఆయన. మరి దీనికి రెండు మతాలను ఆచరించాడని సబ్కా మాలిక్ ఏక్ హై అంటే అందరు అందరి తాలూకు భగవంతుడు ఒక్కడే.
సబ్కా మాలిక్ ఏక్ అనేది కూడా విన్నాం. ఏక్ అనేది
ఆ సబ్కా మాలిక్ అల్లాహే అన్నాడు, అందరి భగవంతుడు ఒక్కడే.
మళ్ళీ హిందువులు ఎందుకు పేర్లు పెట్టుకుంటారు సాయిబాబా అని? ముస్లింలు అయితే ఎవరు సాయిబాబా అని పెట్టుకోరు, హిందువులు పెట్టుకుంటున్నారు.
అదే కదా ఇప్పుడు మా పోరాటం, అదే కదా. వీళ్ళు ఎందుకు బుర్రా బుద్ధి లేకుండా పెట్టుకుంటున్నారు అనేది మన ప్రాబ్లం ఇక్కడ. ఇప్పుడు ఆయనే అల్లా అన్నప్పుడు రెండు మతాలను ఎక్కడ ఆయన ఎక్కడ ఆచరించాడు?
ఇప్పటికే చాలా మంది పెట్టేసుకున్నారు పేర్లు.
పెట్టుకున్నారండి. ఇప్పుడు జరిగిందని మనం ఏమీ చేయలేము. పేరు పెట్టుకున్న దాన్ని ఎంతసేపు మార్చుకోవచ్చు కూడా. నేను ఈరోజే ఒక మాణిక్ ప్రభు తాలూకు ఒక ఆర్గనైజేషన్ వాళ్ళతో, సంస్థానం వాళ్ళతో మాట్లాడినప్పుడు దాంట్లో ఎవరో సాయి అనే పేరుతో ఉండేవాళ్ళు పేరు మార్చుకున్నారంట తర్వాత తెలిసిన తర్వాత.
ఓకే
సో ఒక విషయం, ఇప్పుడు సాయి ఉన్నకు ముందు సాయి అనే పేరు లేదు కదా. సాయి భగవాన్, ఇప్పుడు సాయి భగవాన్ అని సాయి బా సాయిబాబాని వీళ్ళు ఎవరైతే ప్రచారం చేస్తున్నారో తెలిసిన తర్వాత వీళ్ళు పెట్టుకున్నారు. మేబీ మాది వాదన బయటికి వెళ్ళిన తర్వాత పేర్లు మార్చుకుంటారేమో, అది పెద్ద విషయం ఏముంది.
ఓకే కొన్ని పేర్లు కూడా చూస్తుంటే శివసాయి, శ్రీ సాయి ఇలా చాలా పెట్టుకుంటారు కదా.
సాయిరామ్, అవును, పెట్టుకున్న దానికి మేము ఖండించలేం కదండి, అది తప్పది, తప్పు జరిగిపోయింది.
ఓకే.
ఇక ముందు జరగకుండా ఉండడం మనం చూసుకోవాల్సిన విషయం.
సో సాయిబాబా ఒక ముస్లిము, ఆయన పేరు కానీ ఆయన ఆరాధించడము హిందువులు చేయొద్దు అంటారు, అంతేనా?
ఎస్, ఎందుకంటే మన శాస్త్ర సమ్మతం కాదు అది.
ఓకే.
అది
సో ఎక్కడ వరకు వచ్చింది మీ పోరాటం అది ఇప్పుడు?
మా పోరాటం అనేది ఇప్పుడైతే మాత్రం మంచి అప్రిషియేషన్ వస్తుందండి. ఇప్పుడు సాయిబాబా భక్తులందరూ కూడాను దాని మీద చాలా వరకు కోపంగా ఉన్నారు. ఎస్పెషల్లీ షిరిడి సంస్థాన్ వాళ్ళు మా మీద కేసులు వేశారని కూడా తెలుసు.
ఓకే.
బట్ మేము క్లియర్గా చెప్తుంది ఏంటి అంటే, సాయిని ఎవరైతే పూజిస్తున్నారో మీరు పూజించండి అనే చెప్తున్నాం. రాజ్యాంగపరంగా మాకు అసలు ఎటువంటి అధికారం లేదు పూజించేవాడిని నువ్వు పూజించొద్దు అనడానికి. బట్ మా పాయింట్ ఏంటంటే హిందువుల మీదకి రాకండి. సాయిబాబా తాలూకు ఆలయా ఆలయాలు లేదా మందిరాలు, ఆలయం అనకూడదు మందిరం, ఆ మందిరాల్లో సాయిబాబాని పైన పెట్టి మా తాలూకు దేవుళ్ళని నా పాదాల దగ్గర ఉంచకండి.
మరి మా మనోభావాలు దెబ్బతినవా? లేదా ఆయన్ని రాముడితోను కృష్ణునితోను పరబ్రహ్మతోను పోల్చకండి, ఇంకా ఇంకా మా హిందువులకి ప్రచారం చెయ్యకండి.
చాలా మంది గురువారం రోజు వాళ్ళన్నిటికీ దూరంగా ఉంటారు. ఆ రోజు సాయిబాబా రోజుగా కొలుస్తూ చాలా మంది హిందువులు గురువారం మాంసానికి వాటన్నిటికీ దూరంగా ఉంటారు. ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ఏ రోజు పెట్టుకుంటారా అనే దానికి మనకు సంబంధం లేదు, సాయి భక్తుల తాలూకు ప్రా ఇష్యూ అది. కానీ నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గురు పౌర్ణిమ అనేది ఉంటుంది.
అవును.
గురు పౌర్ణిమ ఎవరికి? వ్యాస భగవానుడి తాలూకు సంబంధించిన ఇది. ఆయన పుట్టినరోజుని మనం పూజించుకుంటాం. ఆయన ఎంత జ్ఞానవంతుడు, ఎన్ని రాశాడు ఆయన. ఇటు పక్కన చూసుకుంటే భగవతం భాగవతం మహాభారతం, ఇటు పక్క పురాణాలు, అటు పక్క బ్రహ్మసూత్రాలు, ఇవన్నీ రాసిన ఆయన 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 తాలూకు పుట్టినరోజుని కబ్జా చేసేసి గురువుల పేరు మీద, అంటే ఆది శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు వాళ్ళందరి తాలూకు పరంపరని మనం పూజించుకుంటే ఈ ముస్లింని తీసుకొచ్చి ఏకంగా కబ్జా చేసి పడేసి ఈరోజు గురు పూర్ణిమ అంటే సాయిబాబా తాలూకు రోజు అని చెప్పి చేశారు. అది హిందువులకి ఎంత నష్టం? మరి దీన్ని మనం హిందువులు ఖండించాలా లేదా? దాంట్లో భాగంగానే గురువారం అనేది ఒక రోజు గురువుల తాలూకు రోజు అని చెప్పి వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అనేది మనకు పాయింట్ కాదు. గురువారం కాకపోతే అన్ని రోజులు ఉండండి, లేదా మార్చావండి, మాకేం ప్రాబ్లం? అదే దాన్ని మేము అబ్జెక్ట్ చేయం కదా. బట్ మా తాలూకు పండగలు కానీ మా తాలూకు పర్పస్ ఏదైతే గురువుల గురించి ఒక రోజు మేము పెట్టుకున్నామో లేదా మా పండగలు, వాటిని మీరు కబ్జా చేయకండి. ఏదో లేదో రంజాన్ రోజు జరుపుకోండి, క్రిస్మస్ రోజు జరుపుకోండి, మేము వద్దన్నామా? వాళ్ళు తిరగేసి తంతారు. ఇప్పుడు అల్లాయే సాయి అని చెప్పి మా ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి ఏంటది ఖురాన్లో కూడా మా తాలూకు సాయి ఉన్నాడని మసీదుల దగ్గర కానీ, లేదా చర్చిల దగ్గర ఏసు ఏసే మా సాయి అని చెప్పి ఈ ఈ చర్చిల దగ్గర కానీ ఎందుకు చేయట్లేదండి? మరి ఏం వాళ్ళ దేవుళ్ళు కాదా? అవి మతాలు కావా? అంటే మేమే తయారుగా దొరికామా మీకు? మేమే తయారుగా దొరికామా? మరి మా మీద ఎందుకు పడుతున్నారు? ఇదే కదా ప్రాబ్లమ్.
ఓకే.
హిందువులు అనేవాళ్ళు ఒక ముస్లింని పూజించడం అనేది శాస్త్ర సమ్మతం కాదు. వాళ్ళ మాయలో పడకండి. మనకి చాలా మంది దేవుళ్ళు ఉన్నారు. మన దేవుళ్ళు సరిపోరా? మన దేవుళ్ళని బాగా మనం పూజించుకుందాం. లేదా సాయి భక్తులు ఎవరైనా కానీ ఉంటే మీ యొక్క గ్రంథాల్లో మా సాయి తాలూకు రిఫరెన్సెస్ ఉన్నాయని మా దగ్గరికి తెస్తే మేము నిజంగా క్లియర్గా ఒప్పేసుకొని సాయిబాబాని మేము కూడా పూజిస్తాము. అలానే మా మిగతా హిందువులందరినీ కూడా తీసుకొచ్చి సాయిబాబాని దర్శనం చేసుకొని షిరిడి కూడా వస్తామని చెప్పి మీ తాలూకు హిట్ టీవీ ముఖంగా తెలియజేస్తున్నాను.
రైట్.
నమస్కారం.
ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.